Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET eapcet students. Today session వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ ఇంజనీరింగ్ కౌన్సెలింగ్ గురించి. సార్ రిజల్ట్స్ ఇచ్చారు, రీసెంట్ సప్లిమెంటరీ రిజల్ట్స్ కూడా వచ్చాయి, కౌన్సిలింగ్ ఎప్పటి నుండి స్టార్ట్ అవ్వబోతుంది అని దాని గురించి అప్డేట్ వచ్చిందంటే సెవెంటీన్త్ నుంచి ఉంటుంది, ఆగస్టు ఫోర్త్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతుంది. సార్ మొత్తం కౌన్సిలింగ్ అయిపోతుందా అంటే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ అయిపోయిన వెంటనే స్టార్ట్ చేసేస్తారు. లాస్ట్ రౌండ్ వరకు ఏం చూడరు, క్లాసెస్ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు. దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నానండి. సెవెంటీన్త్ నుంచి మనకి ఈరోజు వచ్చిన అప్డేట్స్ ఇవి. పదిహేడు నుంచి ఇంజనీరింగ్ ప్రవేశాల కౌన్సిలింగ్ ఆగస్టు నాలుగవ తేదీ నాలుగున తరగతులు ప్రారంభం. ఓకే, సో మనకు ఆగస్టులో క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి. ఒక్కసారి కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది అనుకోండి, ఇంకా తర్వాత స్టెప్స్ ఫాస్ట్గా అవుతుంది, ఎందుకంటే అంతా ఆన్లైనే కదా సిస్టమ్. పదిహేడు నుంచి ఇంజనీరింగ్ ప్రవేశాల కౌన్సిలింగ్ ఆగస్టు నాలుగు నుంచి తరగతులు. ఏమిచ్చారు అంటే ఇక్కడ రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫార్మసీ కోర్సులో ప్రవేశాలకు eapcet కౌన్సిలింగ్ జూలై పదిహేడు నుంచి ఆగస్టు రెండు వరకు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఆంధ్ర ప్రదేశ్. తెలంగాణలో ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. తెలంగాణలో ఆగస్టు ఫోర్టీన్త్ నుంచి అని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే ఇంకా ముందు స్టార్ట్ అవుతున్నాయి క్లాసెస్. మొదటి రెండు విడతల కౌన్సిలింగ్ పూర్తయ్యాక మూడో విడత కౌన్సిలింగ్పై నిర్ణయం తీసుకోనుంది. ఓకే, లాస్ట్ ఫేజ్ది తీసుకొని ఇప్పటికే ప్రకటించిన ఉమ్మడి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారము మొదటి సెమిస్టర్ తరగతులు ఆగస్టు నాలుగో తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఇది గుడ్ న్యూస్, తొందరగా స్టార్ట్ అయితే క్లాసెస్ చాలా హ్యాపీ స్టూడెంట్స్ అందరికీ. ఓకే, ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందించింది. సో అంటే మొదటి మొదటి విడత తర్వాత ఇక క్లాసెస్ స్టార్ట్ చేస్తారా సార్ అంటే చేయొచ్చు, ఎందుకంటే మ్యాక్సిమం అడ్మిషన్స్ అప్పుడే అయిపోతాయి. Changes second round third round కొంచెం తక్కువ చేంజెస్ ఉంటాయి, సో స్టార్ట్ చేసేస్తారు. ప్రణాళికలు రూపొందించింది. ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియ చేపట్టేందుకు ఉన్నత విద్యాశాఖ సైతం అనుమతించింది. ఇందులో డౌట్ లేదు, మనకు పర్మిషన్ వచ్చినట్లే. ఈ క్రమంలో రెండో విడత కౌన్సిలింగ్ ఆగస్టు పది నుంచి నిర్వహించే అవకాశం ఉంది. మొదటి ఇంజన్ మొదట ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ చేపట్టిన తర్వాత ఫార్మసీ కౌన్సిలింగ్ ఉంటుంది, టెన్షన్ పడకండి, తర్వాత ఉంటుంది ఫార్మసీ కౌన్సిలింగ్. వ్యవసాయ కోర్సులకు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రత్యేకంగా కౌన్సిలింగ్ చేయబడుతుంది. అంటే అగ్రికల్చర్, హార్టికల్చర్ వాటి ఉన్నాయి కదా, వాటికి సపరేట్ నోటిఫికేషన్. ఇంజనీరింగ్ది అది ఒక్కటేసారి కాదండి, అది వేరేది, ఇది వేరు. ఓకే, ఈసెట్ కౌన్సిలింగ్ జూలై తొమ్మిది నుంచి. ఓకే, ఇది ఈసెట్ పాలిటెక్నిక్ చేసిన వాళ్ళ గురించి. పాలిటెక్నిక్ పూర్తి చేసి ఇంజనీరింగ్ రెండో ఏడాదిలో ప్రవేశించే విద్యార్థులకు నిర్వహించే ఈసెట్ మొదటి విడత కౌన్సిలింగ్ జూలై తొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు నిర్వహించనున్నారు. రెండో విడత కౌన్సిలింగ్ జూలై ముప్పై నుంచి ఆగస్టు ఫోర్ వరకు కొనసాగుతుంది. వాటి తరగతులు జూలై ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఈసెట్ మీకు ఇంటర్ అయిపోయిన స్టూడెంట్స్ గురించి కాదు, ఇది పాలిటెక్నిక్ కంప్లీట్ అయిన వాళ్ళ గురించి.
ఇదండి మనకు ఒకటి న్యూస్. ఇంకొక ఆర్టికల్ తీసుకున్న, మూడో వారంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అందుబాటులో రెండు లక్షలకు పైగా సీట్లు. ఈ ఇన్ఫర్మేషన్ కోసం నేను ఇది తీసుకున్నా. మనకు దాదాపు last year one lakh eighty thousand అలా ఉంటే ఈసారి టూ ల్యాక్స్ పైగా వస్తున్నాయి సీట్స్. ఇది ఒక గుడ్ న్యూస్. ఈసారి తెలంగాణ నుంచి కాంపిటీషన్ ఏం లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మాత్రమే ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి సీట్స్ ఇంక్రీజ్ అవుతాయి. సో ర్యాంక్ పెద్దగా ఉన్న వాళ్ళు టెన్షన్ తీసుకోకండి, లాస్ట్ ఫేజ్ వరకు ట్రై చేయండి. And one more thing, computer science సీట్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఓకే, మీరు భయపడకండి, సీట్లు కంప్యూటర్ సైన్స్కే ఎక్కువ ఉంటాయి అన్నమాట. వాటి గురించి క్లియర్ డేటా ఇస్తాను నేను సీట్ మ్యాట్రిక్స్ వచ్చిన తర్వాత. మూడో వారంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్, అదే సెవెంటీన్త్, ఇక మూడో వారం సెవెంటీన్త్ అందుబాటులో రెండు లక్షలకు పైగా సీట్లు ఉన్నాయి. ఇంకా తేలని ఫీజెస్ అంటాం, ఇంజనీరింగ్ ఫీజెస్. యాక్చువల్గా తెలంగాణలో కూడా ఒక పెద్ద ఓన్లీ ఫీజుల వల్లనే లేట్ అయింది. సరే, ఇక్కడ గవర్నమెంట్ అయితే ఇనిషియేషన్ తీసుకుంది, ఇమీడియట్గా విద్యాశాఖకు పర్మిషన్ ఇచ్చింది, సెవెంటీన్త్ నుంచి స్టార్ట్ చేయండి అని చెప్పింది కాబట్టి లేట్ కాకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో లేట్ కావద్దని కోరుకుందాం, ఫీజులు కూడా పెంచొద్దనే కోరుకుందాం. ఇంజనీరింగ్ అడ్మిషన్ ప్రక్రియ జూలై మూడో వారంలో ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ eapcet కౌన్సిలింగ్ నిర్వహణ నిర్వహణపై సాంకేతిక విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఆగస్టులో తరగతులు ప్రారంభించేలా కౌన్సిలింగ్ తేదీలు నిర్ణయించబడ్డాయి. దాదాపు ముప్పై వేల అడ్మిషన్లు పెరుగుతాయంట ఈసారి. గతేడాదికి సారీ గతేడాది కూడా ముందే eapcet కౌన్సిలింగ్ నిర్వహించడంతో కౌన్సిలింగ్ ముందే నిర్వహిస్తే సి ఏమవుతుంది, అడ్మిషన్లు పెరుగుతాయి. ఎందుకు అంటే కౌన్సిలింగ్ లేట్ అవుతున్న కొద్దీ ఈ వీళ్ళు పిఆర్ఓ వాళ్ళు కాల్ చేసి ఓకే ఇక్కడ డీమ్డ్ యూనివర్సిటీ ఉంది, ఇంతే తక్కువ ఫీజుకి మీకు మంచి సీట్ వస్తుంది కదా అని చెప్పేసి పేరెంట్స్ అక్కడ సైడ్ జాయిన్ చేసే అవకాశం ఉంది. ముందే కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తే పేరెంట్స్ రిస్క్ చేయరు, ఎందుకులే మనకి ఇక్కడ వస్తుంది కదా మనీ ఎందుకు అక్కడ ఎక్కువ పే చేయాలి అనే థాట్ ప్రాసెస్లో ఉంటారు. ఓకే, ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ ఉత్తీర్ణ శాతం కూడా పెరిగింది, ఈసారి పెరిగింది, ఎక్కువ మంది పాస్ అయ్యారు కాబట్టి అడ్మిషన్లు కూడా ఇంకా పెరుగుతుంది. ఓకే, గతేడాది ఈ ఏడాది eapcet ఇంజనీరింగ్ విభాగంలో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది అర్హత సాధించారు. గత ఏడాది రాష్ట్రానికి ఒక లక్ష ఎనభై ఒక్క వేల ఇంజనీరింగ్ సీట్ల భర్తీకి అనుమతించింది. ఈసారి పెరుగుతాయి, ఇంకా పెరుగుతాయి. ఓకే, మనకు సీట్ల సంఖ్య రెండు లక్షలు దాటే అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఫీజెస్ గురించి డిసిజన్ ఫైనల్ కాలేదు, అవుతుంది. ఓకే, దాని గురించి కూడా ఓకే ఫీజులు నిర్ణయిస్తారు. తర్వాత ఇది తొమ్మిది నుంచి eapcet కౌన్సిలింగ్ చెప్పాను కదండి, పాలిటెక్నిక్ కంప్లీట్ అయిన వాళ్ళ గురించి ఇది ఇది ఒక న్యూస్. సో ఇదే అండి important update. Andhra Pradesh engineering counselling seventeenth నుంచి స్టార్ట్ అవబోతుంది. మ్యాక్సిమం సెవెంటీన్, ఇంకా సడన్గా షాకింగ్ అంటే కొద్దిగా ఒక వన్ డే ముందు కూడా జరగవచ్చు, పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో థర్టీ నుంచి థర్టీకి రావాల్సిందే ట్వంటీ ఎయిట్ నుంచే స్టార్ట్ అని చెప్పేసి వచ్చేసింది. ఎందుకంటే ఇప్పటికీ రిజల్ట్ వచ్చింది, వచ్చి చాలా రోజులు అవుతుంది, సప్లిమెంటరీ రిజల్ట్స్ కూడా వచ్చాయి కాబట్టి స్టార్ట్ చేస్తారు ఇమ్మీడియట్గా. మీరు అలర్ట్గా ఉండండి, సర్టిఫికేట్స్ అవన్నీ పెట్టుకొని అలర్ట్గా ఉండండి. ఆ counselling steps, each and every update, all updates, okay, ప్రతి అప్డేట్ మీకు ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఆంధ్ర ప్రదేశ్ - EAPCET కౌన్సిలింగ్ గురించి క్లియర్గా, బైపీసీ వాళ్ళ కౌన్సిలింగ్ గురించి కూడా వెరీ క్లియర్గా ఇస్తాను. Agriculture, horticulture, NEET counselling information కూడా వెరీ క్లియర్గా ఇస్తాను. జోసా కౌన్సిలింగ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాను. ప్రయారిటీ ఆర్డర్ కాలేజెస్ కూడా నేను రెడీ చేస్తున్నాను అండి. Based on last year cut offs, placements, student feedback ఇవన్నీ కన్సిడర్ చేసి ఫెసిలిటీస్, కాలేజెస్ ప్రయారిటీ ఆర్డర్ ఇస్తాను నా వైపు నుండి. టోటల్ నాకు ఫిఫ్టీ థౌసండ్ ర్యాంక్ వచ్చింది సార్, ఇప్పుడు నేను ప్రయారిటీ ఆర్డర్ ఎలా పెట్టాలి, ఫస్ట్ ఏ కాలేజ్ పెట్టాలి, సెకండ్ ఏ కాలేజ్ పెట్టాలి అనేది ఇంపార్టెంట్. తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి టెన్షన్ లేదు, ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ లోపల వచ్చిన వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి టాప్ కాలేజెస్ వస్తుంది. కానీ seventy thousand, eighty thousand, one lakh, one lakh thirty thousand ఉన్న వాళ్ళు చాలా టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బెస్ట్ కాలేజ్లో జాయిన్ అవ్వాలని అనుకుంటారు, ఏది బెస్టో తెలియక కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో నేను ఒక ఆర్డర్ ఇస్తాను, టాప్ నుంచి లాస్ట్ కాలేజ్ వరకు అన్ని కాలేజెస్ ఆర్డర్ ఒకటి ఇస్తాను. దానివల్ల మీకు ఖచ్చితంగా మీరు కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది, మీకు ఐడియా వస్తుంది, ఓహో ఇలా పెట్టొచ్చు, ఓకే ఇది నా ఇది నేను తెలుసుకున్న దాని ప్రకారం కూడా ఇది టాలీ అవుతుందని మీకు కొంచెం ధైర్యంగా స్టెప్ తీసుకుంటారు. నెక్స్ట్ టోటల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఇస్తారండి. టోటల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఏ చిన్న పాయింట్ ఉన్నా ఇమ్మీడియట్గా మీకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ ఛానల్ నుంచి ఓన్లీ ఎడ్యుకేషన్ కోసమే టార్గెట్ మనది. మెంటర్షిప్ అని మనీ ఏం తీసుకోవట్లేదు, మనీ అనేది టార్గెట్ కాదు ఈ channel. But what you need definitely have to give, I will give, this is my guarantee, no doubt at all. నేను ఖచ్చితంగా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను మీకు అందించ అందిస్తాను, no doubt at all. Money తీసుకోవట్లేదండి, మనీ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. ఓన్లీ తెలంగాణ, ఆంధ్ర ప్రదేశ్ స్టూడెంట్స్కి free education, free guidance, best ideas ఇవ్వాలి స్టూడెంట్స్ కోసం అన్నదే నా టార్గెట్ ఇక్కడ. సో అదే దా ఆ మోటోతోటే ఈ ఛానల్ రన్ అవుతుంది. నెక్స్ట్ ఎయిత్ నుంచి టెన్త్ వరకే ఐఐటి, నీట్, eapcet, ఎయిత్లో కూడా one and half lakhs money pay చేస్తున్నారు ఇప్పుడు పేరెంట్స్. ఓకే, వాళ్ళకి చెప్పేదేమో ఇంటర్మీడియట్ సిలబస్ కాంప్లికేట్ చేసేస్తున్నారు మొత్తం. డబ్బులేమో టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ తీసుకుంటున్నారు కార్పొరేట్ కాలేజ్ వాళ్ళు, ఎడ్యుకేషన్ని కాంప్లికేట్ చేస్తున్నారు. అవి తట్టుకోలేకనే ఎవరైతే మనీ ఎఫెక్ట్ చేయలేరో వాళ్ళందరికీ ఫ్రీగా మంచిగా స్టోరీస్ వైజ్గా, ఏదో ఇక ఛానల్ స్టార్ట్ చేసినా కదా అని ఆ ఈ టాపిక్ ఇంతే, డెఫినేషన్ ఇది, ఫార్ములా ఇది నేర్చుకోండి అని కాకుండా దాని యొక్క బ్యాక్గ్రౌండ్ స్టోరీ స్టోరీస్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నా. ఫుల్ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. Maths, physics, chemistry, bio related మంచిగా అవుట్ క్లాసెస్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇంజనీరింగ్ జరుగుతుంటే కూడా బెస్ట్ ఐడియాస్, బీటెక్ అయిపోయిన వాళ్ళు కొన్ని కొన్ని కొద్దిమంది చాలా ఇన్నోవేటివ్గా థింక్ చేసి జాబులు సంపాదించడము లేదా స్టార్టప్లు పెట్టడము, అటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఒక స్టూడెంట్కి కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అండి. ఆల్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎనీ మొత్తం ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్ గైడెన్స్ పర్ఫెక్ట్గా దొరుకుతుంది ఈ ఛానల్లో. అదర్ దాన్ this ఇంకా వేరే ఏ పాయింట్ డిస్కషన్ ఉండదు. ఓకేనా my dear students and parents? Okay, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి సజెస్ట్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, మెంటర్షిప్ మనీ అయితే తీసుకోవట్లేదు, మనీ రిలేటెడ్ కానే కాదు. లేదు సార్ మీరు తీసుకోండి అన్నా వద్దు, ఎందుకంటే నాకు అక్కడ మనీ రిలేటెడ్గా వేరే క్లాసెస్ అవి ఉన్నాయి. ఇది only edu guidance point of view. ఓకేనా, అర్థం చేసుకుంటారు అనుకుంటా. Thank you very much. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. నోటిఫికేషన్స్ వచ్చిన వెంటనే ఇంకా ఏ చిన్న అప్డేట్ ఉన్నా చేస్తాను. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students. One more thing, one lakh eighty thousand rank వచ్చినా భయపడకండి, మీకు సీట్ వస్తుంది. ఎలా వస్తుందో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.